అమ్మఒడి బాధితులు అందరూ రండి. అమ్మఒడి పథకం ఉందా?
పడలేదు సార్. అది ఏంది పడలేదని అడిగితే మీ అమ్మాయికి ఆధార్ కార్డు ప్రాబ్లం అన్నారు. ఆ ఆధార్ కార్డు పోయి మార్చుకొని వచ్చినాం. మార్చుకొచ్చిన తర్వాత 2 సార్లు పోయి మార్చుకొచ్చి అదే మాకు ముందుంటాడు ఆ అబ్బాయికి ఇచ్చినాము. ఆ అబ్బాయికి ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయి ఏం చెప్పినాడు, ఎక్కువ ఉన్నాయి అది ఇంకా ఏం తెల్లదన్నారు. అది అంతా ఎక్కిన ఇంకా రాలేదని తీసుకున్న తర్వాత మళ్ళీ పోయి అడిగినాము. సరే అని మీ అదో ప్రాబ్లం ఉన్నదమ్మని చెప్పినారు. మళ్ళీ ఆధార్ కార్డు మళ్ళీ చెక్ చేసి అన్ని బాగున్నాయని చెప్పినారు. మళ్ళీ ఆ జరాసులు తీసి సార్లు కడిచినాము. సార్లు ఏం చేయనారంటే, అమ్మా ఈసారి కంచితకు పడుతుందమ్మా, పడకుంటే ఏం పాదు, ఈ పైకి ఎక్కించినామమ్మా అన్నారు. అంతే,
అప్పటి నుంచి ఇంకా అంతవరకు పల్లా.
ఇంతవరకు పళ్ళ.
వైఎస్ఆర్ చేయూత 18,500 రూపాయలు పడ్డాయా మీకు? వైఎస్ఆర్ చేయూత 18,500 రూపాయలు పడ్డాయా? పర్లేదా?
కింద దగ్గరికి పో.
వచ్చిన దుడ్డు ఎగిరిపోయింది అన్నారు.
వచ్చి
వచ్చిన దుడ్డు ఎగిరిపోయింది, నీకు రాదు. 18 10 ఎకరాలు మాంగాని భూమి ఉన్నది, నీకేమమ్మా మేము అని చెప్పేసి.
10 ఎకరాలు మాక మీకు ఉందా? మీకు మాగాని భూమి 10 ఉందా?
ఏం సెంటు భూమి లేదు సార్, పైరు
సెంటు భూమి కూడా లేదా?
బట్ ఏంటంటే సార్, ఈమెకి సార్ వైఎస్ఆర్ చేయూత అనేది ఎంటర్ చేశారు.
పెట్టుకునేదానికి కూడా లేదు. కూలికి పోతేనే బతుకు మాకు, లేకపోతే లేదు.
ఎంటర్ చేసేటప్పుడు 10 ఎకరాల మాగాని భూమి అని లేదు, పేరు లిస్ట్లో వచ్చింది. ఇక్కడ నాయకులు ఏం చేశారంటే వీళ్ళు మనకు సపోర్ట్ చేయరు అన్నందువల్ల ఈమెను ఆపించాలని చెప్పి 10 ఎకరాల మాగాని భూమిని యాడ్ చేశారు. యాడ్ చేసిన తర్వాతనే అది రిజెక్టెడ్ లిస్ట్లో పెట్టేశారు.
చూపమని చెప్పాలి వాళ్ళని.
అది సార్ ఇక్కడ జరిగింది.
ఉన్నారు. అదేవిధంగా అమ్మఒడి బాధితులు ఎంతమంది ఉన్నారు?
లేదు లేదా.
వాళ్ళందరూ వచ్చి ఒకసారి నేను నిలబడుకో అంటే చేయూత 18,500 రూపాయలు ఎంతమంది పడలేదు? అదే అమ్మఒడి 20,000 రూపాయలు ఎంతమంది పడలేదు? వాళ్ళందరూ వచ్చారంటే
స్టార్ట్.
వైఎస్ఆర్ చేయూత పడుతుందా మీకు? డబ్బులు వైఎస్ఆర్ చేయూత 18,500 రూపాయలు వస్తుందా మీకు? రాలేదా? మీకమ్మా? మీకు?
మాది పటాకాయది పెరుక్కున్నాడు, ఏది రాలా.
మీదమ్మా?
సరివారు కూడా సరివారు కట్టి 5 నెలలు అవుతున్నాయి. 5 నెలలు 10 నెలలు కూడా అయిపోతున్నది.
మీకు ఎట్లా వస్తుంది? మీరు జగన్ కానీ ఓటేసారు అంటున్నారు, మీకు ఎట్లా వస్తుంది?
వస్తున్నాడు, ఆ సరివారు వెళ్తున్నాడు, వస్తున్నాడు వెళ్తున్నాడు.
మీరు జగన్ ఓటేస్తే కదా వస్తుంది అంటున్నారు ఆ పార్టీ వాళ్ళు.
వేశారు కదా, వేయలేదా? అందరూ వేసా. అయితే ఈ యానాడు గ్రామంలో
ఈ కాగితం
పెరుక్కుని అయినాడు, పెరుగు వాసిపోయి.
ఈరోజు KVPS కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి తరఫున
అరబాకనమ్మా.
నేను ఒలించిన పని చేస్తున్నాను.
మనం జిల్లా కమిటీ నుంచి వచ్చి మనం పర్యటించడం జరిగింది.
నేనేం చేసినానంటే ఆ నెంబర్ తీసేసిస్తాను అన్నాడు.
ఇక్కడ పర్యటించినప్పుడు ఇక్కడ గ్రామస్తులందరూ కలిసినప్పుడు వీళ్ళు ఒకే మాట స్పష్టంగా చెప్తా ఉన్నారు, ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి సంక్షేమ పథకం కూడా మాకు అందట్లేదు, మాకు ఏ
అంటే ఆయనకి ఆడొచ్చి మనం మా ఇంటి 1 ఎకరం 30 సెంట్లు ఈయన ఏం చేసినాడంటే నీ కోట వరకు మాది పటాకాయ రాసి చేసినాడు అన్నమాట.
స్టార్ట్.
KVPS కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి తరఫున నెల్లూరు జిల్లా నుంచి మన పర్యటన జరిగింది ఏనాడు గ్రామంలో. ఈ ఏనాడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మనం సామాజిక సర్వే చేస్తే ఒక్కరు కూడా మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి బెనిఫిట్స్, సంక్షేమ పథకాలు అందట్లేదు అనేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. అమ్మఒడి అయితే ఏమైతేమి, వైఎస్ఆర్ చేయూత అయితేమి, కొత్త రేషన్ కార్డు విషయం అయితేమి, అదేవిధంగా రైతు భరోసా విషయం అయితేమి, అదేవిధంగా కొత్త ఇల్లు అయితేమి, శాంక్షన్ అయితేమి, ఇంకా ఇల్లు పట్టాలు అయితేమి, ప్రతి విషయంలో కూడా మాకు అవ్వట్లేదు, మాకు ఇవ్వట్లేదు అనేసి వీళ్ళు గగ్గోలు పెట్టే పరిస్థితి ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, రాజకీయం చేయం, అందరికి అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు మేము ఇస్తామని ఒక పక్క అనౌన్స్మెంట్లు ఇస్తానే ఉన్నారు, ఒక పక్క ప్రగల్భాలు పలుకుతానే ఉన్నారు. కానీ ఈ గ్రామంలో ఏనాడులో ఏడుపు చూద్దామని వచ్చాం. ఏనాడు చాలా ప్రసిద్ధి అయింది. కానీ ఈరోజు ఈ ప్రజల ఏడుపు వినిపిస్తున్న ఏనాడులో ఇలాంటి ఈ ముఖ్యమంత్రి దృష్టికి మేము తీసుకెళ్తాం, జిల్లా కమిటీ తెలియజేస్తాం, కలెక్టర్ను కూడా మేము దీనిపైన తెలియజేస్తామని కూడా మీకు అందరికి భరోసా ఇస్తున్నాం. రాని బాధితులు ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రతిదీ చేరే వరకు మేము తరఫున KVPS నుండి గట్టిగా పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తూ మీకు సంపూర్ణ హామీ ఇస్తున్నాం.